నా రైతు కుటుంబ సభ్యులకు నమస్కారం. నేను నిఖిత, రైతు ప్రయోగశాల నుంచి. మా ఆఫీస్ నెంబర్స్కి గత పదిహేను రోజులుగా ఫార్మర్స్ నుంచి కాల్స్ వస్తూనే ఉన్నాయి. అందరూ కూడా కెమికల్ farming చేసే రైతుల నుంచే వస్తున్నాయి. నార్మల్గా మా ఆర్గానిక్ చిల్లీ ట్రేడింగ్లో అన్ని పంటలకి కూడా సమాధానాలు ఉంటాయి. కానీ మెయిన్గా మేము మిర్చి పంట మీద ఎక్కువ ఫోకస్ చేయడం వల్ల దాదాపు మిర్చి పంటకు సంబంధించిన రైతులే కాల్స్ చేస్తూ ఉన్నారు. వాళ్ళ ఆవేదన ఏంటంటే, లాస్ట్ ఇయర్ మేము మిర్చి పంటను సాగు చేసినప్పుడు మార్చి ఏప్రిల్ వరకు కూడా పంట అనేది వస్తుంది. కానీ ఇప్పటి పరిస్థితులలో ఫిబ్రవరి ఎండింగ్లోనే మనకి క్రాప్ అనేది అయిపోవడం జరుగుతుంది. దీనికి కారణం ఏంటి అని చెప్పేసి చాలామంది క్వశ్చన్స్ అడుగుతూ ఉన్నారు రైతులు. అయితే దీనికి ఒకటే చెప్తున్నాను, నార్మల్గా మనం యూజ్ చేసినటువంటి కెమికల్స్ అవన్నీ కూడా మన పంట మీద ప్రభావం చూపుతున్నాయి. ఇలా విచక్షణ రహితంగా రసాయన ఎరువులని పైన స్ప్రే చేసుకోవడం ద్వారా, నేలకు అప్లై చేసుకోవడం ద్వారా మనకి నేలలో ఉన్నటువంటి మైక్రోబియల్ యాక్టివిటీ అనేది తగ్గిపోయి, అలాగే పంట మీద స్ప్రే చేసినప్పుడు ఆ రసాయనాలు లో పంట లోపలికి వెళ్ళిపోయి అందులో ఉన్నటువంటి లివింగ్ ఆర్గానిజమ్స్ అనేవి దెబ్బతినడం వల్ల పంట గ్రోత్ అనేది లేకుండా పండాకు తెగులు వచ్చినట్లుగా మొత్తం రాలిపోయి ఆ విధంగా పంట క్రాప్ అయిపోవడం అనేది జరుగుతుంది. అయితే ఈ మధ్య కాలంలో మనకి గత మూడు సంవత్సరాల క్రితం చూసుకున్నట్లయితే మనకి మిర్చి పంటలో నల్ల తామర పురుగు, ఎర్రనల్లి ఉధృతి అనేది విపరీతంగా పెరిగింది. అలా అని ప్రతి క్రాప్లో కూడా ఒక్కో సమస్య ఉంటూనే ఉంటుంది. వంగల్లో మనకి స్టెమ్ బోరర్, ఫ్రూట్ బోరర్, అలాగే మనకి వరిలో బ్లాస్ట్ డిసీజ్, ఇంకా సుడిదోమ ఎఫెక్ట్, ఇంకా మామిడి ఇలా పండ్ల తోటల్లో అయితే పండుగ ఎఫెక్ట్, అన్నిట్లో అన్ని క్రాపుల్లో కూడా ఒక్కో సమస్య ఉంటుంది. కానీ రైతులందరూ కూడా ఈ మిర్చిని ఎక్కువగా లక్షల ఎకరాలు సాగు చేస్తూ ఉండడం వల్ల మిర్చిలోనే నల్లతామర పురుగు ఇంకా ఎఫెక్టివ్గా ఉంది అని భ్రమపడి దానికి సంబంధించి మందులన్నీ, కొత్త మందులు పాత మందులని తేడా లేకుండా మందులన్నీ మార్చి మార్చి పంట మీద స్ప్రేస్ చేసుకోవడం వల్ల మనకి ఆ నల్ల తామర పురుగు ఉధృతితో పాటు మనకి మిగతా క్రాప్లో ఉన్నటువంటి పెస్ట్ అటాక్ అనేది ఇంకా విపరీతంగా పెరిగిపోతుంది. దీనికి కారణం ఏంటంటే మనం ఈ ప ఈ రసాయన ఎరువులని నేలకు అలాగే పంట మీద పిచికారీ చేసుకోవడం ద్వారా ఈ పర్యావరణ సమతుల్యత అనేది దెబ్బతిని మనకి క్రాప్స్ అనేవి దాని గ్రోత్ కంటే కూడా ముందుగానే క్రాప్ అయిపోవడం ఇట్లా జరిగిపోతుంది అనమాట. దీనికి నేను ఒకటే సొల్యూషన్ ఇస్తున్నాను. ఈ సొల్యూషన్లో మనకి ఆర్గానిక్ రసాయన ఎరువుల వాడకం అనే తేడా లేకుండా ఫస్ట్ మనం వ్యవసాయ విధానాన్ని మార్చుకోవాల్సి ఉంటుంది. ఫస్ట్ ఈ వ్యవసాయ విధానం మార్ మార్చుకుంటేనే మనకి రసాయనాల ద్వారా కానీ లేకపోతే ఆర్గానిక్ల ద్వారా కానీ పంటను పండించడం సులువు అవుతుంది. రైతు యూట్యూబుల్లో అలాగే న్యూస్ ఛానల్స్లో సక్సెస్ అయినటువంటి రైతులని పంట దాని గురించి దాని గురించి ఎక్కువ చూస్తూ ఉంటారు. అలా ఒక రైతు సక్సెస్గా అయ్యి ఒక థర్టీ క్వింటాల్స్ ఫార్టీ క్వింటాల్స్ వస్తుంది ఎకరా భూమిలో అని చెప్పి మనకి న్యూస్ ఛానల్స్ అలాగే యూట్యూబ్లలో హైలైట్స్ చేస్తూ ఉంటారు. అట్లా ఒక ఊర్లో ఒక రైతుకి మాత్రమే అట్లా థర్టీ క్వింటాల్స్ ఫార్టీ క్వింటాల్స్ ఎక్కువ దిగుబడి వచ్చి మిగతా రైతులకి తక్కువ దిగుబడి వస్తే ఆ గ్రామ ఆర్థిక పరిస్థితి అనేది మెరుగుపడదు. ఒక గ్రామ ఆర్థిక పరిస్థితి మెరుగుపడాలంటే ఒక ఊర్లో ఒక రైతుకి రెండు ఇద్దరు రైతులకు మాత్రమే కాదు, పంటను సాగు చేసే ప్రతి రైతు కూడా యావరేజ్ దిగుబడి అనేది రావాలి. అప్పుడైతేనే మన గ్రామ ఆర్థిక పరిస్థితి అనేది మెరుగుపడుతుంది. లాస్ట్ ఇయర్ మనం ఎకనామిక్స్లో చూసుకుంటే లాస్ట్ ఇయర్ రైతు సాగు చేసే విస్తీర్ణము అలాగే దిగుబడిని చూసుకుంటే యావరేజ్గా మనకి ఎయిట్ క్వింటాల్స్ వస్తుంది. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ ఇయర్ మనకి రైతు సాగు చేసే విస్తీర్ణము అలాగే దిగుబడిని చూసుకుంటే మనకి ఫోర్ అండ్ హాఫ్కి పడిపోయింది. దీన్ని దీన్ని బట్టి మనకి ఏమర్థం అవుతుందంటే ఈ రసాయన ఎరువుల వాడకం విచక్షణ రహితంగా కొత్త మందులని పాత మందులని మార్చి మార్చి స్ప్రే చేసుకోవడం వలన మనకి పర్యావరణంలో సమతుల్యత దెబ్బతిని నేల కాలుష్యము, వాటర్ పొల్యూషన్, అలాగే ఈ ఎయిర్ పొల్యూషన్ ఇలాంటివి జరిగి ఆ పంట యొక్క చర్యలు అనేవి దెబ్బతింటున్నాయి. అంటే ఒక క్రాప్ నాలుగు నాలుగు నెలలు ఆరు నెలల వరకు కొనసాగుతుంది అంటే ఈ మనం ఈ ఎరువులన్నీ వాడు వాడడం వలన ఆ పంట అనేది మూడు నెలలు నాలుగు నెలల్లోనే క్రాప్ సైకిల్ అనేది అయిపోవడం జరుగుతుంది. దీన్ని మనం అధిగమించాలంటే మన వ్యవసాయంలో మన వ్యవసాయంలో వాతావరణ పరిస్థితులను బట్టి ఆ సీజన్లో ఉన్నటువంటి పురుగు తెగుల ఉధృతిని బట్టి మనం పంటల పంటలను సాగు చేసేటప్పుడు మార్పులు చేర్పులు చేసుకున్నట్లయితే మనకి ఈజీగా మనం పంట దిగుబడిని తీసుకోవచ్చు. అయితే ఫస్ట్ ఏంటంటే ఈ రసాయనాలు ఎక్కువగా వాడ వాడడం వలన పొల్యూషన్ అవుతుంది. ఈ పొల్యూషన్లో మనకి మిత్ర పురుగులు ఉంటాయి. ఈ బదనికలు, పరాన్నభుక్కులు, పరాన్నజీవులు ఇలాంటి మిత్ర పురుగుల ఉధృతి అనేది విపరీతంగా పడిపోయింది. దీనికి దీనికి ఫలితంగా ఏమవుతుంది అంటే ఈ హాని చేసే పురుగులు తెగుళ్ళ ఉధృతి అనేది ఎక్కువగా అవుతుంది. ఈ మిత్ర పురుగులను కాపాడుకొని ఈ పర్యావరణ సమతుల్యతని కాపాడుకుంటే మనం ఈజీగా పంటని తీసుకోవచ్చు. దానికి మనకి కొన్ని పద్ధతులు ఉంటాయి, అవి నేను ఇప్పుడు చెప్తాను. అయితే మొదటిది వచ్చేసి భూమిలో రసాయన ఎరువుల వాడకం అనేది తక్కువ చేసుకోవాలి. ఏ విధంగా అంటే మనకి నేలకి కలుపు మందులు గ్లైపోసేట్ కానీ, పారాక్వాట్ కానీ, అలాగే రిడోమిల్, కాపర్ ఆక్సిక్లోరైడ్, కార్బండిజం ఇలాంటివి మనం సాయిల్కి అప్లై చేసుకోవడం వల్ల ఆ రసాయనాలలో ఉన్నటువంటి అవక్షేపాలన్నీ కూడా భూమిలో సంవత్సరాల తరబడి ఉంటున్నాయి. ఈ ఈ విధంగా ఆ అవక్షేపాలన్నీ భూమిలో ఉండడం వల్ల అందులో ఉన్న యూస్ఫుల్ నేలలో ఉన్నటువంటి useful bacteria, fungus, micro organisms అవన్నీ కూడా మల్టిప్లికేషన్ అవ్వక వాటి సర్వై అవ్వలేక చనిపోతున్నాయి. సో దీన్ని అధిగమించాలంటే మనము దానికి తోడుగా ఈ ఎంఓపి, యూరియా, డిఏపి ఇలాంటి ఎరువులను కూడా మనం అందులోనే వేస్తున్నాం కాబట్టి వీటికి తగ్గట్టు రైతులకి అనిపించవచ్చు ఈ యూరియా, డిఏపి, ఎంఓపి లేకుండా పంటను ఎలా తీసుకోవాలి అని. దీనికి ఆల్టర్నేటివ్గా మన ఆర్గానిక్లో కూడా ఈ పచ్చిరొట్ట ఎరువులు, అలాగే ఎండిపోయిన ఆకులు, అలుములు అవన్నీ, ఇంకా పంట మోళ్ళని మొత్తం నేలలో కలియదున్నడం వల్ల డిఏపి, ఎంఓపి, డి యూరియాలో ఉన్నటువంటి ఆ నత్రజని, భాస్వరం, పొటాష్ అవన్నీ కూడా ఈ పచ్చిరొట్ట పైర్లలో ఉంటాయి. ఎండిపోయిన ఆకులు, అలుముల్లో వాటన్నిటిలో కూడా ఈ ఎరువులు ఉంటాయి, ఆ పోషకాలు ఉంటాయి కాబట్టి పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. ఇంకా ఏంటంటే ఈ పంజాబ్ ఇలాంటి నార్త్ ప్రదేశాల్లో మనకి గోధుమను ఎక్కువగా పండించడం వలన ఆ స్ట్రా అనేది మొత్తం కాల్చేస్తున్నారు. అలా కాల్చివేయడం వల్ల ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాలు మొత్తం కూడా కలుషితం అయిపోయి, ఢిల్లీ ఇలాంటి ప్రదేశాల్లో కలుషితం అయిపోయి అసలు మానవాళికి సర్వే అవ్వగలిగే శక్తి శక్తి కూడా లేకుండా లంగ్ డిజీజెస్ అవన్నీ వస్తున్నాయి. అలా మీ పంటలో ఉన్నటువంటి మోళ్ళని అలా తగులపెట్టకుండా నార్మల్గా నేలలో కలియదున్నడం వల్ల అందులో ఉన్నటువంటి పోషకాలు కూడా నేలకు సమృద్ధిగా అందుతాయి. ఇలా కాల్చివేయడం వల్ల ఏమవుతుందంటే అందులో సాయిల్ సోలరైజేషన్ అవుతుందేమో, కానీ దానికి తోడుగా కూడా మనకి బ్యాక్టీరియాస్, ఫంగస్ అనేవి, యూస్ఫుల్ బ్యాక్టీరియా ఫంగస్ అనేవి చనిపోవడం జరుగుతుంది. ఈ విధంగా సాయిల్లో మైక్రోబియల్ యాక్టివిటీ తగ్గితే మనకి తెగుళ్ళ పురుగులు ఉధృతి అనేది కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా నేలలో పచ్చిరొట్ట పైర్లు, సేంద్రియ ఎరువులని, ఎండిపోయిన ఆకులు, అలుములు, పంట మూలని కాల్చేయకుండా నేలలో కలియదున్నుకోవడం ద్వారా పోషకాలు అనేవి సమృద్ధిగా ఉండి నేలలో మైక్రోబియల్ యాక్టివిటీ ఎక్కువగా ఉంటుంది. అలా మైక్రోబియల్ యాక్టివిటీ ఎక్కువగా ఉండడం వల్ల నేల అనేది గుల్లబారి వాటర్ హోల్డింగ్ కెపాసిటీ పెరిగి నేల సారవంతం అవుతుంది. ఇక్కడ ఒక పాయింట్ ఏంటంటే ఇది మీరు అర్థం చేసుకోవాలి, ఈ పంట దిగుబడి అనేది నేల సారంతో పాటు క్లైమాటికల్ కండిషన్స్ వల్ల వస్తుంది. నేల సారం కలిగిన అన్ని నేలలు పంట దిగుబడి ఇవ్వలేకపోవచ్చు, కానీ పంట దిగుబడి మాత్రం నేల సారంపై ఆధారపడి ఉంటుంది. ఇక్కడ నేల సారం కలిగిన అన్ని నేలలు పంట దిగుబడిని ఇవ్వలేకపోవచ్చు అంటే నేల సారంతో పాటు వాతావరణ పరిస్థితులు, అక్కడ ఉన్నటువంటి తెగుళ్ళ పురుగు పురుగుల ఉధృతిని బట్టి నే పంట దిగుబడి అనేది ఆధారపడుతుంది. అయితే ఎంత వాతావరణ పరిస్థితులు ఎంత అనుకూలంగా ఉన్నా, పురుగు తెగుల ఉధృతి అనేది ఎంత తక్కువగా ఉన్నా కూడా నేల సారం లేకుండా మనకి పంట దిగుబడి అనేది రాదు. సో దీని అర్థం అది. కాబట్టి రైతులు ఎవరైతే ఉన్నారో వాతావరణ పరిస్థితులను బట్టి, అక్కడ ఉన్నటువంటి సీజన్కి తగ్గినటువంటి తెగుళ్ళు, పురుగుల ఉధృతిని బట్టి మీ మార్పులు చేర్పులు చేసుకొని వ్యవసాయం చేసుకోవాలని కోరుకుంటున్నాను. రెండో పాయింట్ ఏంటంటే ప్రధాన పంటతో పాటు రక్షణ పంటలు, ఎర్ర పంటలు వేసుకోవడము. ఈ ప్రధాన పంటతో పాటు ఈ రక్షణ పంటలు వేసుకోవడం వల్ల మనకి పురుగు తెగుళ్ళ ఉధృతి అనేది తగ్గిపోతుంది చాలా వరకు. ఎందుకంటే ఇప్పుడు ఎర్ర పంటను చూసుకున్నట్లయితే ఆముదంలో బెండ ఇలాంటి పంటలు వేసుకుంటే మనకి పొగాకు లద్దె పురుగు ఉధృతి అనేది తక్కువగా ఉంటుంది. శనగపచ్చ పురుగు కంట్రోల్కి ఏ పంటలోనైనా మనం ఈ బంతి చెట్లని పెట్టుకున్నట్లయితే ఈ శనగపచ్చ పురుగు బంతి చెట్లకు ఎక్కువగా ఆకర్షించబడి శనగపచ్చ పురుగు ప్రధాన పంట మీద తక్కువగా ఉంటుంది. సో దీన్ని బట్టి మనం బార్డర్ క్రాప్స్ కూడా రక్షణ పంటకు కూడా ఈ మొక్కజొన్న, సజ్జ ఇలాంటి పంటలను వేసుకోవడం ద్వారా రసం పీల్చే పురుగుల ఉధృతి అనేది తగ్గిపోతుంది. ప్రధాన పంటతో పాటు రక్షణ పంటలని, ఎర్ర పంటలను సాగు చేసుకున్నట్లయితే మనకి ప్రధాన పంటలో వచ్చే పురుగులని మనం కంట్రోల్ చేసుకోవచ్చు. ఇంకా ఏంటి అంటే మనం స్ప్రేస్ చేసుకునేటప్పుడు ప్రధాన పంటల పైన మాత్రం స్ప్రే చేసుకొని రక్షణ పంటలు, ఎర్ర పంటల మీద స్ప్రే చేసుకోకుండా ఉన్నట్లయితే ఈ రక్ ఈ ప్రధాన పంటలో ఆశించే పురుగులన్నీ కూడా ఈ రక్షణ పంటలను అలాగే ఎర్ర పంటలను ఆశిస్తాయి. ఈ విధంగా ఆశించడం వల్ల మనకి ప్రధాన పంటల పురుగు తాకిడి అనేది తక్కువగా ఉంటుంది. ఇంకోటి మనం స్ప్రేస్ చేసుకోం కాబట్టి రక్షణ పంటల మీద ఈ బదనికలు, పరాన్నజీవులు, పరాన్నభుక్కులు ఇలాంటివి గ్రోత్ ఎక్కువగా అయిపోయి ఈ హానికర పురుగులని ఇవి తినేస్తూ ప్రేయింగ్ చేస్తూ ఉంటాయి. సో దీన్ని బట్టి మనం ఫర్ ఫర్ ఎగ్జాంపుల్ చూసుకున్నట్లయితే మనకి శనగపచ్చ పురుగు, తల్లి పురుగు రోజుకి నూట యాభై నుంచి రెండు వందల గుడ్లను పెడుతుంది. ఈ విధంగా కొన్ని వాతావరణ పరిస్థితుల వల్ల కొన్ని గుడ్లు పొదగకు పొదగవు, కొన్ని గుడ్లు పొదుగుతాయి. అలా పొదిగిన గుడ్లని ఈ మనం స్ప్రే చేసుకోకుండా ఉంచుకున్నటువంటి రక్షణ పంట మీద గ్రో అయిన ఈ బదనిక ఏం చేస్తుందంటే ఆ గుడ్లను అట్లా రెండు వందల తల్లి పురుగులు పెట్టిన గుడ్లను ఒకే రోజులోనే తింటూ ఉంటుంది. ఆ విధంగా శనగపచ్చ పురుగు ఉధృతి అనేది కంట్రోల్లో ఉంటుంది. ఇంకా మనం ఎర్ర పంటలను చూసుకున్నట్లయితే ఆముదంలో మనము ఈ బెండ ఇలాంటి క్రాప్స్ వేసుకున్నట్లయితే పొగాకు లద్దె పురుగు ఉధృతి అనేది తక్కువగా ఉంటుంది. ఈ టమాటాలో మనం సోయాబీన్ ఇలాంటి క్రాప్స్ వేసుకున్నట్లయితే లీఫ్ మైనర్ అటాక్ తక్కువగా ఉంటుంది. ఇంకా ఏ పంటలో అయినా సరే ఈ ప్యాడీలో కూడా ఫీల్డ్ బండ్స్ మీద బండ్స్ మీద మనం బంతెట్లని ఇంకా కొన్ని ఆకర్షణ కలిగినటువంటి పూల మొక్కలని సాగు చేసుకున్నట్లయితే ఈ పురుగులు అనేటివి కూడా ఆ పూల మొక్కలకి ఆకర్షించబడి మన పంట మీద పురుగు తాకిడి అనేది తక్కువగా ఉంటుంది. అట్లా మనం బంతిని ప్రతి పంటలో కూడా సాగు చేసుకున్నట్లయితే అక్కడక్కడ బండ్స్ మీద పెట్టుకున్నట్లయితే ఈ శనగపచ్చ పురుగు, మెయిన్గా శనగపచ్చ పురుగు ఉధృతి అనేది చాలా వరకు కంట్రోల్లో ఉంటుంది. ఈ విధంగా మనము రక్షణ పంటలను, ఎర్ర పంటలని మనం నిర్లక్ష్యం చేయకుండా ప్రధాన పంటతో పాటు వేసుకున్నట్లయితే మనకి పురుగు కంట్రోల్ అనేది చాలా వరకు తగ్గుతుంది. అలాగే మనకి మిత్ర పురుగుల ఉధృతి అనేది తగ్గుతుంది. ఇంకా మిత్ర పురుగుల ఉధృతి అలాగే హానికర పురుగుల ఉధృతి టూ is to one రేషియోలో ఉన్నప్పుడు మనం ఈ రసాయన ఎరువులను కానీ ఆర్గానిక్ మందులను కానీ స్ప్రే చేయవలసిన అవసరం లేదు. దీని వలన మనకి పెట్టుబడి అనేది తగ్గుతుంది. ఈ విధంగా మనము ప్రధాన పంటతో పాటు రక్షణ పంటలు, ఎర్ర పంటలు వీటన్నిటిని సాగు చేసుకుంటే పురుగుల ఉధృతిని మనం కంట్రోల్ చేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే పంట మీద విరివిగా రసాయనాలు స్ప్రేస్ చేసుకోవడం ద్వారా మొక్కలో ఉన్నటువంటి లివింగ్ ఆర్గానిజమ్స్ అన్నీ కూడా దెబ్బతింటున్నాయి. ఈ విధంగా దెబ్బతినడం వల్ల మొక్కకి ఎనర్జీ లేక, స్ట్రెంగ్త్ లేక దిగుబడి అనేది తగ్గిపోతుంది. ఈ విధంగా మనము ఒక పంటలో నలభై సార్లు కెమికల్స్ స్ప్రే చేసినప్పుడు దా అందులో కనీసం అంటే కనీసం పది సార్లు అయినా మనం పంటకి లివింగ్ ఆర్గానిజమ్స్ స్ప్రే చేసుకుంటే ఆ మొక్కలో ఉన్నటువంటి ఆ లివింగ్ ఆర్గానిజమ్స్ అన్నీ కూడా దెబ్బతినకుండా క్రాప్ అనేది మంచిగా స్ట్రెంగ్త్గా ఎనర్జీ వచ్చి మంచి గట్టిదనంగా ఉండి పురుగుల ఉధృతి తగ్గిపోయి ఈల్డ్ అనేది బాగా వస్తుంది. ఈ విధంగా ఈ మూడు పద్ధతులే కాకుండా మనకి ఇంకా చాలా ఉన్నాయి ఆర్గానిక్లో ఏ విధంగా సొల్యూషన్స్ తీసుకోవాలని. స్టిక్కీ ట్రాప్స్ పెట్టుకోవచ్చు, అలాగే ఫిరమోన్ ట్రాప్స్ పెట్టుకోవచ్చు, సామూహిక మంటలు. ఈ సామూహిక మంటలు నార్మల్గా ఇప్పుడు వేరుశనగ క్రాప్లో తీసుకున్నట్లయితే ఎర్రగొంగళి పురుగుని మనం ఈజీగా కంట్రోల్ చేసుకోవచ్చు. ఈవినింగ్ టైంలో ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల మధ్యలో మనం ఈ సామూహిక మంటలు పంట గట్టు పైన పెట్టుకున్నట్లయితే ఎర్రగొంగళి పురుగు యొక్క అడల్ట్స్, తల్లి పురుగులన్నీ కూడా ఆకర్షించబడి మంటల్లో కాలిపోతాయి. ఈ విధంగా ఆ పురుగు సంతతిని మనం కంట్రోల్ చేసుకోవచ్చు. పంట మార్పిడి పద్ధతి. ఈ పంట మార్పిడి పద్ధతి కూడా మనకి ఒక క్రాప్ సొలనేసి క్రాప్ అంటే వంకాయ, టమాటా ఇలాంటివి సో చేసుకున్నప్పుడు మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా అలాగే వంకాయ, టమాటాను సో చేసుకుంటే ఈ విధంగా ఫస్ట్ సీజన్లో ఒకటే ఫ్యామిలీకి సంబంధించిన క్రాప్స్ వేసుకొని సెకండ్ సీజన్లో కూడా ఒకటే ఫ్యామిలీకి సంబంధించిన క్రాప్స్ వేసుకుంటే ఈ ఫస్ట్ సీజన్లో వచ్చినటువంటి పురుగు తెగుళ్ళ ఉధృతి అనేది నెక్స్ట్ సీజన్లో కూడా ఇంకా ఉధృతంగా పెరిగిపోతుంది. అలా కాకుండా ఫస్ట్ ఒక ఫ్యామిలీ సొలనేసి ఫ్యామిలీ వేసుకున్నట్లయితే ఒక ఏదైనా క్రాప్ వంకాయ కానీ టమాటా కానీ ఈ విధంగా వేసుకుంటే నెక్స్ట్ సీజన్లో మనం ఈ పప్పు జాతి కానీ గ్రామీణ ఫ్యామిలీ అంటే వరి, మొక్కజొన్న ఇలాంటి క్రాప్స్కి సంబంధించినవి వేసుకుంటే మనకి పురుగుల ఉధృతి అనేది కూడా కంట్రోల్లో ఉంటుంది. ఈ విధంగా ఒక సీజన్లో వచ్చినటువంటి వాతావరణ పరిస్థితులను బట్టి పురుగు తెగుల ఉధృతిని బట్టి ఐపీఎం ప్రాక్టీసెస్ని ఎప్పటికప్పుడు చేంజ్ చేసుకుంటూ ఉన్నట్లయితే మనకి పంట అనేది ఈజీగా చేతికి వస్తుంది. ఇంకా రసాయనాల వాడకాన్ని తగ్గించుకున్నట్లయితే మనకి నేలకి, పర్యావరణానికి అలాగే మానవాళికి కూడా ముప్పు అనేది ఉండదు. ఈ రసాయనాల వాడకం ద్వారానే మనకి పర్యావరణ సమతుల్యత దెబ్బతింటుంది కాబట్టి రసాయనాల వాడకంకి బదులు మనకు ఆర్గానిక్లో ఈ బ్యాక్టీరియా, ఫంగస్ కల్చర్స్ని యూజ్ చేసుకోవడము, ఇంకా ఐపీఎం ప్రాక్టీసెస్, పంట మార్పిడి ఇలా ఇలాంటి పెట్ ఆచరించడం వల్ల మనకి నేల అనేది ఆరోగ్యవంతంగా ఉండి పంటకి పంట గట్టిగా ఉం అంటే గట్టిదనంగా ఉండి ఎనర్జీ ఉండి పంట ఈల్డ్ అనేది బాగా వస్తుంది. ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో మనకి ఎల్నినో ఎఫెక్ట్ ఉంది. అంటే ఆ ప్రాంతానికి సంబంధించి పడే వర్షపాతం కంటే కూడా ఇంకా తక్కువగా వర్షపాతం వస్తుంది. దీనివల్ల మనకి అటువంటి పరిస్థితుల్లో మనకి వాతావరణ పరిస్థితులను బట్టి మనం ఈ వాటర్ తక్కువగా వస్తుంది కాబట్టి ఆ వాటర్ తక్కువగా యూజ్ చేసుకునే క్రాప్స్ని మనం వేసుకున్నట్లయితే ఈజీగా ఉంటుంది. అంటే ఫర్ సపోజ్ వరి తీసుకున్నట్లయితే మనం వాటర్ ఎక్కువగా పెట్టాల్సి వస్తుంది. అప్పుడు వాత వాతావరణంలో మనకి వర్షపాతం అనేది తక్కువగా ఉన్నట్లయితే వరి పంట సరిగా రాదు. దాన్ని బట్టి మనం వర్షపాతాన్ని బట్టి ఆ వర్షపాతానికి అనుకూలంగా మనకి పంటలు వేసుకున్నట్లయితే ఆ పంట దిగుబడి అనేది బాగా వస్తుంది. కాబట్టి అందరు రైతులు దీని గురించి ఆలోచించి బాగా నిర్ణయాలు తీసుకొని వ్యవసాయంలో ఎప్పటికప్పుడు మార్పులు చేర్పులు చేసుకొని ఆర్గానిక్లో ఈ విధంగా ఐపీఎం ప్రాక్టీసెస్ ఫాలో అవుతూ ఆ, వ్యవసాయాన్ని చేయండి. మా ఆఫీస్ కాల్స్ చేసినటువంటి ఫార్మర్స్కి మేము ఇవే సజెషన్స్ ఇవ్వగలుగుతాము. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు ఈ మార్చి మూడు నుంచి ఏప్రిల్ ఇరవై ఒకటి వరకు కూడా శిక్షణ క్లాసెస్ ఉంటాయి. ఈ క్లాసెస్లలో అటెండ్ అయ్యి మీకున్న ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే క్లియర్ చేసుకొని వ్యవసాయంలో మార్పులు చేర్పులు చేసుకొని మంచిగా పంట సాధించాలని కోరుకుంటూ రైతు మిత్రులందరికీ నమస్కారం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, organic chilli trading ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రైతు మిత్రులందరికీ నమస్కారం.